అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ఎంతో శుభదినం. ఎందుకంటే ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఏదైతే ఇచ్చినటువంటి హామీలు, సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా సూపర్ హిట్ చేయడం జరిగింది. అలాగే ఏదైతే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ యోజన కింద రెండో కంతు భాగంగా ఏడు వేల రూపాయలు రైతుల అకౌంట్లలో దాదాపు జమ చేయడం జరిగింది. మన నందికొట్కూరు నియోజకవర్గానికి సంబంధించి దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయల వరకు ఆరు మండలాల్లో ఉన్నటువంటి రైతాంగానికి అంతా కూడా ఈరోజు జమ చేయడం ఇది ఒక మంచి శుభ పరిణామం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu Naidu గారు ఒక అనుభవం కలిగినటువంటి వ్యక్తి కాబట్టి రాష్ట్రంలో ఎప్పుడు లేనటువంటి విధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రం విధ్వంసం వైపు పరిపాలన సాగినప్పుడు నుంచి కూడా ఈరోజు సంక్షేమం సంక్షోభంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని సంక్షేమం వైపు అడుగులు వేయిస్తూ ఈరోజు ముందరికి తీసుకెళ్తున్నటువంటి ఘనత ఒక chandrababu Naidu గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే రైతాంగానికి ఇచ్చినటువంటి అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు ఏదైతే ఉందో మూడు విడతల ఏడు వేలు ఏడు వేలు రెండు భాగాలుగా దాదాపు ఆరు వేల కోట్లు పైగా రైతు ఖాతాల్లో వెచ్చించడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి రైతాంగం అంతా కూడా గుర్తుంచుకోవాలి, ఎవరైతే ఏ ప్రభుత్వం అయితే మనకు ప్రోత్సాహకాలు ఇస్తుందో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రైతాంగానికి ఎలాంటి ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఎలాంటి సబ్సిడీలు కానీ, ఒక ఫామ్ మెకనైజేషన్స్ కానీ ఏమి కానీ లేనటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి chandrababu Naidu గారు వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత రైతాంగాన్ని అందరికీ కూడా అన్ని విధాలు ఆదుకున్నటువంటి ఘనత ఈ ఎన్డీఏ కూటమికి చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.